Welcome to Y J T V. గత కొద్ది రోజులుగా దేశం మొత్తం waqf బోర్డ్ బిల్ మీద చర్చనీయాంశంగా మారింది. అది రాజ్యసభలోని కొంతమంది మద్దతుగా ఓటు వేస్తే మరికొంతమంది వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. అసలు waqf బోర్డ్ బిల్ అంటే ఏంటి, waqf బోర్డ్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం. మనతో పాటు తిరుపతి జిల్లా షేక్ అబ్దుల్లా గారు, మాజీ waqf బోర్డ్ డైరెక్టర్ గారు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. నమస్తే అబ్దుల్లా గారు, అసలు waqf అంటే ఏంటి, దాని గురించి విశ్లేషంగా కొంచెం వివరించండి.
ముందుగా మా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క సోదరుడికి మా మైనారిటీ సోదరులందరి తరపున ఆత్మీయ అస్సలాం అలైకుం. waqf అంటే మైనారిటీ సోదరులు ఆర్థికంగా ఎదిగి విద్య కోసం, వైద్యం కోసం, సేవా కార్యక్రమాల కోసం తమ వంతు దేవుని మీద నమ్మకంతో, ప్రేమతో విరాళంగా ఇచ్చిన స్థలాలను దాన్నే waqf అంటారు. ఒక్కసారి స్థలము వఫ్లో చేరిన తరువాత వాళ్ళ కుటుంబ సభ్యులకు గాను ఎవరికీ గాను అర్హులు కారు. ఒకసారి వఫ్కి ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకునేదానికి కూడా కుదరదు. అలాంటి స్థలాలను వఫ్లోకి తీసుకోబడుతుంది. ఇలాంటి waqf ల్యాండ్లను ఎన్నో చోట్ల సుమారు మన భారతదేశంలో తొమ్మిది లక్షల అరవై వేల ఎకరాలు waqf ల్యాండ్లు ఉన్నాయి. చాలా చోట్ల ఇలాంటి ల్యాండ్లు ఆక్యుపై వేరే వాళ్ళు చేసుకున్నా కానీ ఇలాంటి ల్యాండ్లను ప్రభుత్వం దాన్ని తీసి తిరిగి మళ్ళా వఫ్కి ఇవ్వాలే కానీ దీన్ని ప్రభుత్వాలు తీసుకోవాలనుకోవడం అది చట్టవిరుద్ధ విరుద్ధం. మన భారతదేశంలో మనకు ప్రతి ఒక్క పౌరుడికి స్వేచ్ఛగా బతికే హక్కుని కల్పించిన మన రాజ్యాంగం, రాజ్యాంగానికే విరుద్ధంగా ఇలాంటి చట్టాలను తీసుకురావడం ఇది సరికాదు. ఇలాంటి చట్టాలలో కొన్ని అంశాల మీద ప్రతి ఒక్క పౌరుడు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఇందులో కొన్ని ప్రయత్నం చేద్దాము.
ఇప్పుడు ప్రవేశపెట్టిన బిల్లు ముందుటికి ఇప్పటికీ ఏంటి తేడా?
ముందుటి బిల్లుకి ఇప్పటికి బిల్లుకి తేడా ఏంటంటే హిందూ సోదరుల్లో అలాగే క్రిస్టియన్ సోదరుల్లో, ముస్లిం సోదరుల్లో కూడా కావచ్చు, వందకి వంద శాతం వాళ్ళ సభ్యులే మెంబర్లుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు తీసుకొస్తున్న ఇలాంటి నల్ల చట్టాల కొత్త బిల్లును ప్రవేశపెట్టిన సవరణ బిల్లులో ఎలా ఉందంటే వందలో యాభై శాతం మైనారిటీ సోదరుల సభ్యులుగా ఉంటూ యాభై శాతం అన్ని మతాలు అంటే వేరే మతస్థులను తీసుకొచ్చి మైనారిటీ సోదరుల్లో కలిపి దీనికి ప్రెసిడెంట్లుగా ఏ మతం వాళ్ళైనా ఉండొచ్చు, వేరే వేరే మతాలలో వాళ్ళే ఉండాలి. కానీ waqf బిల్లు సవరణ బిల్లులో మాత్రం వేరే మతా వాళ్ళ కూడా ఒక ప్రెసిడెంట్గా ఉండొచ్చు అనేసి కొత్త బిల్లులో ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎవరైనా ఇక మీదట వక్ఫ్కి దేవుని పేరు మీద ల్యాండ్లు ఇవ్వాలనుకున్నా కానీ వేరే మత వాళ్ళు ఎవరు ఇవ్వకూడదు. మైనారిటీ సోదరులు ఎవరైనా ఇవ్వాలనుకున్నా కానీ వాళ్ళు ఐదు సంవత్సరాల ముందుగా ఇస్లాం స్వీకరించి ముస్లిమ్స్కి ల్యాండ్ ఇవ్వగలుగుతారు, ఇవ్వవచ్చు అనేసి కొత్తగా సవరణ బిల్లులో తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి బిల్లులను మన సోదరులు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సుమారు రెండు వందల ఎనభై మూడు ఎనభై మూడు మంది దీన్ని ఆమోదం పలికినా కానీ రెండు వందల ముప్పై రెండు మంది దీన్ని ఈ బిల్లుని రిజెక్ట్ చేశారు. ఎందుకంటే ఇలాంటి బిల్లులు ప్రవేశపెట్టిన దాని వలన కేవలం మైనారిటీ సోదరులకే కాదు, మైనారిటీ సోదరులు ఇబ్బందులో ఉన్నారు, కానీ వేరే మత వాళ్ళు దీనికి సంబంధం లేదు అనేసి చాలామంది తెలియజేస్తున్నారు. కానీ ఒక విషయం తెలియ తెలిపే తెలిపేది ఏంటంటే, ఇలాంటి బిల్లులు ప్రవేశపెట్టిన దాని వలన ఎన్నో మతాలకు రాబోయే రోజుల్లో అన్ని మతాల వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు కలుగుతాయి.
ఆఖరిగా ప్రజలకి మీరు ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా?
భారతదేశపు రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజున ఏప్రిల్ పద్నాలుగో తారీఖు సోమవారం జరగబోవు waqf బిల్లు పైన నిరసనగా నెల్లూరులో ఈ కార్యక్రమం చేపట్టారు. దీనికి సభాముఖంగా మా సహోదరులకి అందరికీ, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు ఈ ఇలాంటి నల్ల చట్టాలపైన నిరసన తెలియజేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కేవలం ఇది మైనారిటీ సోదరుల సమస్యే కాదు, దేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడికి రాజ్యాంగం కల్పించిన హక్కుని తిరస్కరించి ఇలాంటి నల్ల చట్టాలను తీసుకుని వస్తున్న ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రతి ఒక్క సోదరుడు సోమవారం రోజున నెల్లూరు సభకు విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓకే, రానున్న రోజుల్లో మరెన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ముందుగా హెచ్చరిస్తున్నారు. Camera person Abdul, Tirupati district, Varadayapalem.